Hello hi friends, welcome to our channel. Renu Desai తన విడాకులపై ఇప్పటికే చాలాసార్లు చాలా సందర్భాలలో మాట్లాడారు. అయినప్పటికీ కొంతమంది పవన్ అభిమానులు, నెటిజన్లు ఆమెను సోషల్ మీడియాలో వేధిస్తూ బాధ పెట్టేలా కామెంట్లు పెడుతున్న సంగతి తెలిసిందే. దీనిపై కూడా రేణూ దేశాయ్ వీలైనంత వరకు రెస్పాండ్ అవుతూనే ఉన్నారు. ఇటీవల pavan kalyan ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం అయిన తర్వాత రేణూ దేశాయ్ కూడా సోషల్ మీడియాలో ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. కానీ ఇప్పటికీ ఆమె పెట్టే పర్సనల్ పోస్టుల కింద ఉచిత సలహాలు ఇస్తూ నెటిజన్లు విసిగిస్తున్నారు. తాజాగా ఓ నెటిజన్ ఏకంగా రేణు దేశాయ్ని మీరు అన్లక్కీ అంటూ కామెంట్ చేశారు. రేణూ దేశాయ్ చేసిన ఓ పోస్టు కింద మీరు దురదృష్టవంతురాలు మేడం అంటూ ఓ నెటిజన్ కామెంట్ చేశారు. దీనికి వెంటనే రేణు స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. నేను ఎలా అన్లక్కీ అనేది ఒకసారి మీరు చెబుతారా? మీకు సమాధానం కోసం ఎదురుచూస్తున్నా అంటూ రేణూ దేశాయ్ రిప్లై ఇచ్చారు. అంతేకాకుండా ఈ కామెంట్లను స్క్రీన్ షాట్ తీసి మరో పోస్టు కూడా పెట్టారు. నా భర్త నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నంత మాత్రాన నేను అన్లక్కీ ఎలా అవుతాను అంటూ కొంతమంది సంవత్సరాలుగా చేస్తున్న కామెంట్లు విని విని నాకు బాధగా ఉంది, అలాగే విసిగొచ్చింది. నా అదృష్టాన్ని కేవలం ఒక వ్యక్తితో ఎందుకు మీరు ముడిపెడుతున్నారు? నాకు జీవితంలో దక్కిన ప్రతి విషయానికి నేను చాలా కృతజ్ఞురాలిని. అలానే లేని దాని గురించి నాకు ఏ బాధ లేదు. కనుక విడాకులు తీసుకున్న ఏ మహిళ కానీ పురుషుడు కానీ కూడా వాళ్ళ పెళ్లి వర్కౌట్ అవ్వనంత మాత్రాన దురదృష్టవంతులు కాదని తెలుసుకుంటే చాలు అంటూ రేణూ దేశాయ్ చాలా బాధగా పోస్ట్ చేసింది. ఇలాంటి పోస్టులు పెట్టి ప్లీజ్ అందరినీ బాధ పెట్టడం కూడా కరెక్ట్ కాదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని